వినాయకుడు విషంతో నిండిన శివుడి గొంతును చూసి ఏం చేశాడో మీకు తెలుసా? శివుడు వినాయకుడికి ఏనుగు తలపెట్టి ప్రాణం పోస్తాడు. అలా కొన్ని రోజుల తర్వాత ఒకరోజు శివుడు నిద్రపోతూ ఉండగా వినాయకుడు ఆడుకుంటూ ఆడుకుంటూ శివుడి గది లోపలికి వెళ్తాడు. పడుకుని ఉన్న శివుడి దగ్గరికి వెళ్ళి క్రింద నుండి పై వరకు మొత్తం చూస్తాడు. తండ్రిగారి శరీరం మొత్తం తెల్లగా ఉండి మరి ఈ గొంతు మాత్రం ఎందుకు నల్లగా ఉండి అని ఆలోచనలో పడిపోయి మెల్లగా వెళ్ళి ఆ గొంతు మీద చెయ్యి పెడతాడు. వినాయకుడికి ఒక్క క్షణం ఆయన కళ్ళ ముందు దేవతలకి రాక్షసులకి మధ్య జరిగిన సముద్రమథనం దృశ్యాలు అన్నీ కనబడతాయి. ఆ రోజు శివుడు ఆ భయంకరమైన విషం తాగి అనుభవించిన నొప్పిలో కేవలం 1% మాత్రం వినాయకుడు అనుభవిస్తాడు. ఆ కొద్దిపాటి నొప్పికే వినాయకుడు తట్టుకోలేకపోతాడు.
వినాయకుడు భయపడుతూ ఏడ్చుకుంటూ అమ్మా అమ్మా అని అరుస్తూ పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నాన్న గొంతు ఎందుకంత నల్లగా ఉంది? నేను నాన్నగారి గొంతు మీద చెయ్యి పెట్టగానే ఏదేదో దృశ్యాలు కనబడ్డాయి అని ఏడ్చుకుంటూ అడుగుతాడు.
ఏం చెప్పునుర గణేశ, చాదస్తం చాలా ఎక్కువ. ఎక్కడో దేవతలు రాక్షసులు శక్తుల కోసం సముద్రమథనం చేస్తుంటే అక్కడ ప్రమాదకరమైన విషం వచ్చింది. ఆ విషంతో ప్రపంచం మొత్తం నాశనం అయిపోతుంది అని దేవతలు
రాక్షసులు అందరూ భయపడుతూ మీ నాన్నని కలిస్తే ఆయన ఏమీ ఆలోచించకుండా ఆ భయంకరమైన విషాన్ని మీ తండ్రి వెళ్ళి తాగాడుర గణేశ. ఆ విషం మింగేస్తే ఆయనకే ప్రమాదం, అలా అని విషం బయటికి వదిలేస్తే మొత్తం లోకానికే ప్రమాదం అని ఆయన గొంతులోనే దాచేసుకున్నాడు. అందుకే ఆయనకి ఆ నల్లటి మచ్చ గణేశ.
ఆ సముద్రుడు ఆ రోజు అందరికీ అన్నీ ఇచ్చాడు. విష్ణుమూర్తికి లక్ష్మీదేవిని ఇచ్చాడు. దేవతలకి అందమైన అప్సరసలని ఇచ్చాడు. ఆకాశానికి చంద్రుడిని ఇచ్చాడు. కాని నాకు మాత్రం బాధని ఇచ్చాడు రా గణేశ. భగవంతుడిలా ఉన్నప్పుడు కొన్నిసార్లు మన అనుకున్న వాళ్ల కోసం ఏవీ ఆలోచించుకోకూడదు. కాని సురక్షిత కోసం మనం ఏది అయినా చేయడానికి సిద్ధంగా ఉండాలి గణేశ. నీ భక్తులకి కూడా నువ్వు ఏ కష్టాలు రాకుండా చూసుకోవాలి అని పార్వతీదేవి చెబుతుంది. అది విన్న గణేశుడికి శివుడి గొప్పతనం ఏంటో అర్థమవుతుంది. మీకు శివుడు అంటే ఇష్టమా? అయితే ప్రతి ఒక్కరూ హరహర మహాదేవ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.